Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. స్కూల్ లైఫ్ సినిమా నేను లక్ష రూపాయలకి ఇద్దాం అనుకుంటున్నాను అండి. ఈ వీడియో వచ్చేసి మన బద్వేల్ అండి. బద్వేల్ ప్రజలకి అక్టోబర్ థర్టీ ఫస్ట్ మన స్కూల్ లైఫ్ సినిమా రిలీజ్ అవుతుందండి. బద్వేల్ ప్రజలరా, మన బద్వేల్లో మీకు థియేటర్ ఉన్నా, థియేటర్ రెంట్కి తీసుకున్నా నేను లక్ష రూపాయలకి మీకు బాక్స్ ఇవ్వాలనుకుంటున్నాను అండి. మీ లక్ష రూపాయలు పే చేస్తే స్కూల్ లైఫ్ సినిమా బాక్స్ ఇస్తాను, వన్ వీక్ క్యూబ్ కడతాను, పోస్టర్లు పంపిస్తాను. మా స్కూల్ లైఫ్ టీంతో మా హీరోలతో అందరం వచ్చి మేము మన బద్వేల్లో కాలేజీలు ఉన్నా స్కూల్లో ఉన్నా తిరిగేసి సినిమాకి థియేటర్కి జనాలు వచ్చేలా చేస్తామండి. ఎందుకు లక్ష రూపాయలకి ఇస్తున్నామంటే ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళు తెలుగు ఇండస్ట్రీలో అడుగు పెట్టాలి, ఎవరు సపోర్ట్ లేకుండా ఎదగచ్చు అనే ఆశయం కోసం చేస్తున్నానండి. ఈ ఆశయం మీరు తోడుంటారని కోరుకుంటున్నా. బద్వేలు ప్రజలారు ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే పై నెంబర్ కాల్ చేయండి, నేను లక్ష రూపాయలకే బాక్స్ ఇస్తాను. అలాగే మన బద్వేల్ లోకల్ యాప్స్కి కొలాబరేషన్ పెడితే యాన్సర్ చేయండి. రేపు నేను పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తాను. అలాగే మన బద్వేల్ ప్రజల ప్రజలందరూ ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటున్నా. జై సినిమా, జై జై సినిమా, జై.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటర్ అయిన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసొచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.